మైక్ పట్టి స్పీచ్ ఇవ్వండి.
Well, thank you అండి. Good morning, sorry, good morning అండి all the print and electronic media వాళ్ళకి. Uh, నా పెళ్ళికి కూడా ఇంత ఎక్సైట్మెంటు, ఇంత <laughs> యాంగ్జైటీ ఉండదేమో. మేము చాలా కష్టపడి,
కష్టపడి.
ఇష్టపడి, thank you మామ, కష్టపడి ఇష్టపడి చేసాము. Uh, అందరూ ఫ్రెండ్స్తో గోవా వెళ్దాం అనుకుంటారు. మేము ఫ్రెండ్స్గా యాక్ట్ చేసి గోవా వెళ్ళి ఎంజాయ్ చేసాము. We had great fun shooting. Shoot తర్వాత కూడా డబ్బింగ్లో కూడా మేము దానికి రెండింతలు ఎంజాయ్ చేసాము. అంత బాగా చేశాడు కళ్యాణ్ గారికి. He is not here, ఏం కాలేదు, he is in Chennai. Specially special thanks to Vamshanna, Harika. They supported us throughout. ఇట్లాంటి వెర్రి వెక్కిలి సినిమాకి you have to have a really good backing అండి. లేకపోతే సినిమా చూసే వరకు తెలియదు ఎలా ఉంటుందో సినిమా. Thanks for Vamsi అన్న to for backing it up so well. మేమందరము right from the first day we were on it. We had fun throughout the film. And coming back to my friends here on the stage, last movie కన్నా we had better chemistry ఈ మూవీకి, because ice breaking అదంతా బార్లో అయ్యింది. సో నార్నే గారు, సారీ, narne nithiin, సంగీత్ అండ్ రామ్, వీళ్ళందరూ నాకన్నా చిన్నైనా నాకన్నా పెద్దలా కొంచెం నాకు మంచి అడ్వైస్ అది ఇది నాకు మంచి సపోర్ట్ చేశారు. శ్యామ్ దత్ గారు, నవీన్ నూలి అన్న, నౌ భీమ్స్ అన్న, తమన్ గారు, they've really amped it up. మేము ఒక్క ఒక స్టేజ్లో ఉంటే దాన్ని యాంప్లిఫై చేశారు మంచిగా. And teaser teaser we had tremendous response. Now trailer నేను ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్ టైం చేస్తున్నాను, చాలా బాగుంది. I hope
మేము కూడా ఫస్ట్ టైం చూసాం.
I hope everyone likes it as much I like it as much as I like it. I just pass it on to Ram now.
నే నేను
Thank you అండి, first of all. Yeah.
thank you so much అండి. నేను ఇంకా మీరు అసలు మాట్లాడతారో లేదో, ఎందుకంటే మీడియాలో అందరూ అబ్బాయిలే ఉన్నారు కదా, బాయ్సే ఉన్నారు, సో మీరు మాట్లాడరేమో అనుకున్నాను. బట్ స్పీచ్ ఇచ్చారండి ఆయన ప్రాపర్గా. సో నా I request Ram Nitin గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ చాలా thanks చెప్పాలండి. మ్యాడ్ వన్ అప్పుడు మమ్మల్ని చాలా ఆదరించి మమ్మల్ని చాలా సపోర్ట్ చేశారు. మీడియా నుంచి చాలా సపోర్ట్ ఉండేది. So I hope Mad two కూడా అదే రకమైన సపోర్ట్ వస్తుందని నమ్ముతున్నాను. అఫ్ కోర్స్ మీకు నచ్చితేనే, ఆబ్వియస్లీ మీకు నచ్చుతుందని కాన్ఫిడెన్స్తోనే చెప్తున్నాను. అండ్ అంతే అండి, thanks చెప్పడం కన్నా ఎక్కువ నాకేం రావట్లేదు ఎప్పుడు చెప్పాలన్నా సరే. ఏదన్నా మాట్లాడాలన్నా సాయంత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది, దాంట్లో మాట్లాడాలని ఫిక్స్ అయిపోయాం. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ట్రైలర్ చూసి ఎంజాయ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. And ముఖ్యంగా ఇందాక మీరు ఏమన్నా క్వశ్చన్లు అడుగుదాం అనుకుంటే లడ్డు అయితే ఓన్లీ గర్ల్స్తోనే మాట్లాడతాడు, <laughs> బాయ్స్తో మాట్లాడు. So all I can be is thankful. మీకు ట్రైలర్ నచ్చిందని uh, నేను నమ్ముతున్నాను. సినిమా ఇంతకన్నా చాలా బాగుంటుంది. సో అందరూ మార్చ్ ట్వంటీ ఎయిత్ రోజు థియేటర్స్లో మాతో పాటు మ్యాడ్ మ్యాక్స్ ఎంటర్టైన్మెంట్ని ఎక్స్పీరియన్స్ చేయాలని కోరుతున్నాను. Thank you, thank you so much.
Thank you అండి, thank you. ఇప్పుడు మనం సంగీత్ శోభన్ గారికి ఇద్దాము.